హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో నత్తలు శనగపప్పు అయితే వండుతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. నత్తలు అయితే ఎవరికి తెలుసో కామెంట్ చేయండి. ఈ కూర అయితే తిన్నామంటే అసలు వదిలిపెట్టం, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చాలా టైం పడుతుంది ఇది అయితే క్లీన్ చేయాలంటేని. అలాగే ఉప్పు, నిమ్మకాయ అయితే వేసి శుభ్రంగా కడుక్కుని పక్కనైతే పెట్టుకున్నాను. ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. శనగపప్పు అయితే ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. సారీ, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే బాగా వేయించుకోవాలి. ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలండి. కూర అయితే మరి చెప్పక్కర్లేదు, చాలా టేస్టీగా వచ్చింది. అలాగే టేస్ట్కి సరిపడగా కల్లుప్పు కూడా వేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒక అర స్పూన్ అయితే పసుపు కూడా వేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత అయితే ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని అయితే మూత పెట్టుకుని బాగా ఫ్రై చేయాలండి. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడైతే నత్త మాంసం వేసుకోవాలి. క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలండి. దీంట్లో వేసుకున్న తర్వాత అయితే దీంట్లోంచి వాటర్ వస్తుందండి. వాటర్ అంతా ఇంకిపోయేదాకా అయితే మనం ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయిందండి చూడండి. ఇలా అయితే వేగిపోవాలి బాగా. ఇప్పుడైతే దీంట్లో శనగపప్పు వేసుకుంటున్నాను. వాటర్ లేకుండా అయితే మనం శనగపప్పు అయితే తీసుకుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే ఒకసారి కలుపుకుంటున్నానండి. దీంట్లో కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. కారం అయితే వేసుకుని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేయాలండి. దీంట్లో మసాలా వేసుకుంటున్నానండి. ముందుగా నాడబెట్టుకున్నాను గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. మసాలా అయితే వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే వాటర్ వేసుకుంటున్నానండి. కూరకు సరిపడగా వాటర్ అయితే వేసుకోవాలి. మనం కుక్కర్లోనే కదా చేసేది, కొంచెం కొంచెమే వేసుకోవాలండి వాటరు.
కుక్కర్ మూత అయితే పెట్టుకుని ఒక 6 విజిల్స్ అయితే రానివ్వాలి. విజిల్స్ అయితే అయిపోయినాయండి. నేనైతే మూత తీసుకున్నాను. ఇంకా కొంచెం ఎగరాలండి. నేనైతే స్టవ్ ఆన్ చేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.